శివయ్య ఆశీస్సులతో మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ మహామహిమాన్వితమైన మురుడేశ్వరం, కర్ణాటక రాష్ట్రంలోని మురుడేశ్వరం క్షేత్ర దర్శనం చేసుకుందామండి. మహాదేవుడు దేవదేవుడు వెలిసిన ఎంతో పురాతన దేవాలయం మురుడేశ్వరం. అరేబియా తీరంలో కొలువై ఉంది. ఇరవై ఒక్క అంతస్తుల రాజగోపురము. రాజగోపురం రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో అతి రెండవ అతి పెద్దదైన మహాగాలిగోపురం రాజగోపురం అండి ఇది. శివుని విగ్రహం, భారీ విగ్రహం ఇక్కడ దర్శనమిస్తుంది మనకు. మూడు వైపులా అరేబియా సముద్రం చుట్టుముట్టి ఉంటుంది. సముద్రపు ఘోష శివనామస్మరణ లాగే వినబడుతుంది భక్తులకు. అంతటి మహామహిమాన్వితమైన క్షేత్ర దర్శనం తప్పకుండా చేసుకోవాలి. ఆలయ గోపుర ప్రాకారం సువర్ణ శోభతో కాంతివంతంగా, సూర్యుడి కిరణాల వల్ల సువర్ణ శోభతో కాంతివంతంగా ఉదయమే అయితే అలా కనిపిస్తుంది. త్రిమూర్తులు, ఋషులు, మునులు, దేవీ దేవతలు పూజించిన మహామహిమాన్వితమైన మురుడేశ్వర క్షేత్రం అండి ఇది. రావణుడు కఠోర తపస్సు తపస్సులో సంపాదించిన ఆత్మలింగాన్ని పథకం ప్రకారం బాలుని రూపంలో ఉన్న వినాయకుడు కింద పెట్ పెట్టడంతో కోప రావణాసురుడికి విపరీతమైన కోపం వస్తుంది. కోపంలో కోపంలో ఉన్న రావణాసురుడు శివలింగాన్ని ధ్వంసం చేసి శివలింగం చుట్టూ చుట్టి ఉన్న వస్త్రాన్ని కూడా విసిరివేయగా అది పడిన ప్రదేశమే మురుడేశ్వరం అయింది. ఎంతో ప్రాశస్త్యం ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం మురుడేశ్వరం ఎంతో పురాతనమైంది. మురుడు అంటే వస్త్రం అని, సంతోషం అని కన్నడ భాషలో అర్థం అంట పెద్దలు చెప్తారు. అలా మనం నిత్యం సంతోషం పెట్టడమే శివుడి శివుడి మన మనల్ని నిత్యం సంతోషపెడుతూ ఉంటాడు. ఇక్కడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుంటే సంతోషం వెల్లివిరుస్తుందని చెప్తారు. పురాతనమైన కట్టడం, అడుగడుగునా శిల్ప కళా సంపద, ఆశ్చర్యానికి సంభ్రమాశ్చర్యాలకు లోనవుతాం. చూసి చాలా చాలా ఆనందిస్తామండి మనము. అందుకే ఈ క్షేత్రానికి అంత ప్రాశస్త్యం. గర్భగృహంలో లింగాకారంలో సువర్ణ శోభితంగా దర్శనమిస్తాడు మురుడేశ్వరుడు. నామాలు, త్రినేత్రము, త్రినేత్రం మీద నాగపడగ, చుట్టూ తోరణం, రకరకాల పూలతో అందంగా అలంకరించబడిన శివ శివ మహాశివుడు మనకు దర్శనమిస్తారు. ఈశ్వరుడు సర్వ దుఃఖాలను భక్తులు మర్చిపోయేలాగా మనల్ని అక్కడ అక్కడికి స్వామి వెళ్తే అనుగ్రహిస్తాడు. ఈశ్వరుడి కోరిక మేరకు విశ్వకర్మ స్వయంగా పానవట్టం తయారు చేశాడంట. అంతటి మహామహిమాన్వితమైన శివలింగం. శివలింగానికి ముందు భాగంలో అమ్మవారు దర్శనమిస్తారు. శివలింగం అడుగు భాగంలో భూమి లోపల అతి పవిత్రమైన శివలింగం ఉంటుంది. స్వామివారు దీపాల కాంతితో చాలా కాంతివంతంగా మనకి దర్శనమిస్తారు. వెలిగిపోతూ ఉంటాడు స్వామి. అక్కడ ఉన్న లింగానికి గోముఖం నుండి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది. భక్తితో స్మరిస్తే చాలు శివయ్య భోళాశంకరుడు మనకి ఏ కోరికైనా ఇట్లే తీరిపోతుంది మురుడేశ్వరం వెళ్తే అని చాలా చాలా నమ్మిన భక్తులు వాళ్ళకి నమ్మకం వచ్చిన తర్వాతే మనకు చెప్తూ ఉంటారు. నిత్యం ఆధ్యాత్మిక శోభతో గుడి లోపలికి అడుగు పెడితే మనకు అట్లా కనిపిస్తూ ఉంటుంది. వినాయకుడు ప్రత్యేకమైన గుడి ఉంది. కుమారస్వామి అమ్మవారు గౌరీదేవిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. దత్తాత్రేయుడు కొలువై ఉన్నాడు. నవగ్రహాల మండపాలు మండపం ఉంది. ఇలా స్వామి దేవి దేవతలను అందరినీ దర్శించుకొని మహామహిమాన్వితమైన మురుడేశ్వర క్షేత్ర దర్శనం అందరూ చేసుకోవాలని స్వామి కృపకు, శివయ్య కృపకు మనందరము పాత్రలు కావాలని కోరుకుంటూ శివయ్య దీవెనలు ఎల్లవేళలా ఉండాలి. చూడండి, ప్ర అమ్మవారికి స్వామి అందరికీ చిన్న చిన్న ఉపాలయాలు ఇలా ఉన్నాయి లోపల. మంచి క్షేత్రం, తప్పకుండా దర్శించదగ్గ మహాపుణ్యక్షేత్రం. అందరూ దర్శించుకోండి. ఓం నమః శివాయ. శివాయ గురువే.